Hi friends, welcome back to our channel. నేనటి వీడియోలో చెప్పాను కదండి, భీమేశ్వర ఆలయంకి వెళ్ళి దీపారాధన చేసి వచ్చానని. అదేనండి, ఇక్కడ భీమేశ్వర ఆలయంలోనే పూజ చేస్తున్నాము. ఇక్కడ దీపాలు వెలిగించుకుంటున్నాము. ఈ దీపాలన్నీ నేను ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత తులసి దగ్గర పిండి దీపాలన్నీ చేసుకున్నాను. 108
వీడియో అప్లోడ్ చేస్తున్నాను, చూసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అక్కడ ఇలా కొన్ని నీళ్ళు చల్లి ముగ్గు పెట్టుకొని దాంట్లో 365 వత్తులు పెట్టేసుకొని 2 పిండి ప్రమిదలు కూడా పెద్దవి చేసుకున్నానండి.
Thank you.
అలాగే బంతిపూలు దీపం చుట్టూ పెట్టుకొని ఇంకొక వైపు మళ్ళీ కొన్ని నీళ్ళు చల్లి శివలింగం షేప్లో ముగ్గు పెట్టానండి. ఆ ముగ్గు పైన ఇలా మా వారు పిండి దీపాలన్నీ పెట్టుకుంటూ వస్తున్నారు. దాంట్లో చూడండి, అక్కడ నేను ముగ్గు వేస్తున్నాను. ఏదో నాకు తోచినట్టు వేశానండి. శివయ్య అయితే బాగా వచ్చింది. ఓకే, లాస్ట్కి అయితే చాలా బాగా అనిపించింది. నేను తీసుకెళ్ళిన 108 దీపాలు కరెక్ట్గా సరిపోయాయండి శివుడికి. ఉసిరి చెట్టు దగ్గర పెడదామని అనుకుంటే అసలు ఉసిరి చెట్టుకి ఎంత మంది అయిపోయామంటే ఆ రోజు వేములవాడ మొత్తం భీమేశ్వర ఆలయంలోనే ఉన్నట్టు అనిపించింది. ఫుల్ క్రౌడ్గా ఉంటుండే. ఇంకా మేము కొంచెం లేట్గా వెళ్ళాము, ఎందుకంటే నేను నైటే తులసమ్మ దగ్గర దీపారాధన చేశాను కదండి, దానివల్ల మాకు ఇంకొంచెం లేట్గానే అయింది. అప్పటికి అయినా సరే చాలామంది ఉన్నారండి, ఫుల్ క్రౌడ్ ఉన్నది. దానివల్ల అసలు ఉసిరి చెట్టు దగ్గరికి వెళ్ళలేకపోయాను నేను. మళ్ళీ ఒకరోజు వెళ్దాంలే అని చెప్పేసి ఇక్కడే మంచిగా గుళ్ళో నీళ్ళు చల్లి ముగ్గు పెట్టుకొని దీపాలన్నీ సెట్ చేసుకుంటున్నామండి. ఇలా చాలా బాగా అనిపించింది. శివయ్య అయితే బాగా వచ్చాడు, షేప్ అయితే బాగుంది. ఇక్కడ మా వారు అన్ని దీపాలు పెట్టుకుంటూ వస్తున్నారు. ఆయన చాలా బాగా వేస్తారండి ఆర్ట్స్ ఏవైనా మంచి, అంటే డ్రాయింగ్ అయినా సరే ఆయన బాగా వస్తుంది. ఆయననే సెట్ చేస్తున్నాడు అని చెప్పేసి నేను ఊరుకున్నాను. చాలా బాగా పెట్టారు. రాజన్న గుడి వచ్చేసి దర్శనాలకి కోడకైతే లేదండి, దర్శనాలు అయితే అవుతున్నాయి. నేను అక్కడ వెళ్ళి దీపారాధన తర్వాత చేసుకుందామని అనుకున్నాను. మళ్ళీ ఒకరోజు రాజన్న గుడికి వెళ్ళి దీపారాధన చేసుకొని వస్తాను. ఇప్పుడైతే భీమేశ్వర ఆలయంలోనే దర్శనాలు అవుతున్నాయండి. చాలా బాగుంది. రాజన్న గుడి అయితే మాత్రం చాలా మొత్తం సైడ్లకంతా కూల్చివేశారు. నేను మళ్ళొక్క రోజు ఆ వీడియో కూడా చేస్తానండి. వేములవాడ ఆ టెంపుల్కి వెళ్ళేసి మేము రాజన్న గుడి అంటే తెలుస్తుంది కదా, వేములవాడలో పెద్ద గుడి అంటారు శివయ్య టెంపుల్.
అక్కడ బాగా అంతం చుట్టూ అంతా కూల్చేశారంట అండి. నేనైతే వెళ్ళలేదు. ఇవాళ అయితే అక్కడ కూడా చాలా పబ్లిక్ ఉన్నారంట. రోడ్డు మీదకి వచ్చేసి దీపారాధన చేస్తున్నారు గోపురాల ముందు అని అంటున్నారు. అక్కడ కూడా చాలామంది ఉన్నారు. దానివల్ల అక్కడికైతే వెళ్ళలేకపోయాము. నెక్స్ట్ టైం అయితే వెళ్ళినప్పుడు అక్కడ కూడా ఒక వీడియో తీసుకుని వస్తానండి. అప్పుడు మీకు ఆ గుడి వివరం గురించి చాలా బాగా చెప్తాను. ఇప్పుడైతే ఇక్కడ దీపారాధన చేస్తున్నాను చూడండి. ఇక్కడ ఓంకారం తీస్తున్నాము. బాగుందా? కామెంట్ చేయండి. మా శివయ్య ఎలా ఉన్నాడో. అక్కడ చూడండి, మా వారు వచ్చేసి 365 ఒత్తులు వెలిగిస్తున్నారు. పిండి దీపాలలో కూడా వెలిగిస్తున్నారు. నేను ఎక్కువ అన్నీ రెడీ చేసినా కూడా ఆయన దీపారాధన చేయడమే నాకు ఇష్టం అండి. ఇంట్లో మా యజమాని దీపారాధన చేస్తేనే ఇల్లుకు శుభం అని అంటున్నారు కదా, అందుకే నేను అన్నీ రెడీ చేసినా కూడా ఆయనతోనే దీపం పెట్టిస్తాను. ఆయనే దీపం పెడతారు. ఆయనకు ఆల్రెడీ దేవుళ్ళు అంటే చాలా ఇంట్రెస్ట్, దానివల్ల ఏం విసుక్కోరు. నాతోటైతే మంచి అన్ని పూజలు చేస్తూ ఉంటారు. నాకన్నా ఎక్కువ చేస్తారు ఇంకా చెప్పాలంటే. ఆయనకు భక్తి బాగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అండి ప్లీజ్. చూడండి ఇక్కడ దీపం ఎంత బాగా వెలుగుతుందో, బాగుంది కదా, చాలా బాగా వచ్చింది. ఇక్కడ అందరూ అయితే ఏంటి అని అయితే ఏమనుకోకండి, కొంచెం వాయిస్ వేయడానికి టెన్షన్గా ఉంది. ఏదన్నా తప్పులు మాట్లాడితే మాత్రం క్షమించండి ప్లీజ్. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీరు ప్రతి ఒక్క చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.